హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవుని మహాకృప చేత మనం అందరం క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉండగలిగాం. రండి ప్రియులారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాలు మనం స్వీకరించుదాం. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 23వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. Joel 2:23. Be glad, people of Zion, rejoice in the Lord your God. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, గొప్ప వాగ్దానం అండి ఇది. మనం చూస్తూ ఉంటే దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించండి. మనం ఈ లోకంలో వేటి వేటి ఎందు సంతోషిస్తూ ఉంటాము. ఇహ సంబంధమైన వాటి యందు సంతోషిస్తూ మనం బాగానే ఉన్నామని అనుకుంటూ ఉంటాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నిజమైన ఆనందం, సంతోషం, ఉత్సాహం ఎక్కడ ఉంటుందంటే ప్రభులోనే మనకి ఉంటుందండి. దేవుని బట్టి, యేసయ్యని బట్టి మనం సంతోషిస్తూ ఉంటే, ఆయనను బట్టి ఆనందిస్తూ ఉంటే, ఆయన గొప్ప దేవుడని, సర్వశక్తిమంతుడని, ఆయన గొప్పతనాన్ని మనము ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉంటే నిజ సంతోషం, నిజ ఆనందం, నిజమైన ఉత్సాహం నీలో నాలో ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి ఈ అధ్యాయానికి ముందుగా ప్రభు మాట్లాడుతూ ఉన్నారు ఇశ్రాయేలు జనాంగంతో. ఏమంటూ ఉన్నారు అంటే, మీరు దుఃఖపడండి, ఏడవండి, అంగలార్చండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అప్పటికి ఇప్పటికి ఏమిటయ్యా తేడా అంటే, అప్పుడు వారితో చెప్పాడు, మీరు చేసిన దాన్ని బట్టి, మీ తప్పిదాలను బట్టి మీరు ఒప్పుకోనండి, మీరు దేవుని సన్నిధిలో ఆనందించండి అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, వారు ఒప్పుకున్నారు, విడిచిపెట్టారు కాబట్టి ఇప్పుడు ప్రభు యొక్క ఆశీర్వాదాలు వస్తూ ఉన్నాయండి. నిజమే, మన యొక్క జీవితాలలో కూడా మన ప్రతి విధమైన పాత రోత జీవితాలను విడిచిపెట్టినట్లయితే ప్రియులారా, నిజమైన సంతోషం ప్రభు మన యొక్క జీవితాల్లో అనుగ్రహిస్తారని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. వారి దేశాన్ని దేవుడు దీవించాడండి ప్రియులారా. ఇశ్రాయేలు జాతంతటిని దేవుడు దీవించాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గనక ఆలోచన చేస్తే 126వ కీర్తన 3వ వచనం ఈ రీతిగా ఉంది. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనం సంతోషభరితులమైతిమి. నిజమే, మనం ఎప్పుడైతే మన స్థితిగతులన్నిటినీ కూడా, దేవునికి విరోధమైన కార్యాలన్నింటినీ కూడా ఒప్పుకొని విడిచిపెడతామో ప్రియులారా, మనలను సంతోషింపజేస్తారు. మన దేశం సురక్షితంగా ఉండడానికి దేవుడు కృప చూపిస్తాడు. గొప్ప కార్యాలు చేస్తారు ప్రియులారా. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనం సంతోషభరితులమే అంటున్నాడు ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగును గాక. నిజమే, మన యొక్క జీవితాలలో సంతోషభరితులం ఎప్పుడు అవుతామంటే ఆయన మన పట్ల గొప్ప కార్యాలు చేసినప్పుడు. గొప్ప కార్యాలు ఎప్పుడు అనుభవించగలుగుతాము అంటే ఆయనతో మనము సత్సంబంధం కలిగి ఉన్నప్పుడు, ప్రభుత్వం మన యొక్క జీవితాలు ముడిపడి ఉన్నప్పుడు, ఆయనలో ఆనందిస్తూ సంతోషిస్తూ ఉన్నప్పుడు గొప్ప కార్యాలు ఆయన మన పట్ల చేస్తాడండి. ఆయన చెప్పినవన్నీ మనం చేసినప్పుడు ఆయన చెప్పినవన్నీ మన పట్ల చేస్తారు అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. అలాంటి గొప్ప కృపతో గొప్ప కార్యములు మీ జీవితాల్లో అనుభవిస్తూ ప్రభువులో నిలిచి ఉందాము. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండం 23వ అధ్యాయం 22వ వచనం, నీ విరోధులకు విరోధినై ఉందును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు నాయన, నిత్యుడా, గొప్ప దేవుడా నీకు వందనాలు, గొప్ప కార్యములు చేయవాడా నీకు వందనాలు చెల్లిస్తున్నా. మేము సంతోషించడానికి, ఉత్సాహంగా ఉండడానికి, మేము ఆనందంగా జీవించడానికి ప్రభా మీరే కారణం తండ్రి నాయన. మీరు లేకపోతే మేమేమైపోదుమో ప్రభా నాయన. మమ్మల్ని రక్షించిన దేవానికి వందనాలు, అనుక్షణం మమ్మల్ని వెన్నంటి కాపాడుతున్న దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ వాక్యము మా జీవితాల్లో నెరవేర్చమని వేడుకుంటున్నాను. వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో నిజమైన ఆనంద సంతోషాలు, ఉత్సాహాలు అనుగ్రహించి మహిమ పొందుకోనండి. ఇది దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించి మహిమ పొందుకోమని మీ కృపగల హస్తాలకు మా బిడ్డలను అప్పగించుకుంటూ మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించండి. ఏ సునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.